అది దానికి చెప్పాలి అని మీరు చూసి చెప్పాలి. ఈ రిపోర్ట్ ఎవరు పంపినది? ఆ? మరి అక్కడ ఉన్నప్పుడు ఎందుకు నో సూటబుల్ మున్సిపల్ సైట్ అని పంపి ఉన్నారు?
అంటే మా ఓపెన్ మన మున్సిపల్ స్థలాలు లేకపోతే మనం ఫ్యూచర్.
లేదు, రెండే ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఏంటి, సర్వే చేసి further action will be taken అని ఇచ్చి ఉన్నారు. నెక్స్ట్ మీటింగ్ కోసం పెట్టి ఉన్నారు అప్పుడు పాయింట్స్.
మున్సిపల్ ల్యాండ్ లేదు మేడం. ఆటో
మున్సిపల్ ల్యాండ్ లేదంటే సెకండ్ ఆప్షన్ అక్కడ ఉన్న ప్లేస్ లోనే ఎక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ ఏ ప్లేస్ ని మీరు యూస్ చేసుకోగలుగుతామో అక్కడ ప్రాక్టికల్ గా ఆలోచించాలి కదా, అదే మీరు చూపించాలి. ఇప్పుడు మాత్రం మీరు కొత్తగా నెక్స్ట్ మీటింగ్ లో ఎలా అక్కడ ల్యాండ్ లేనప్పుడు ఇప్పుడు ఎక్కడ చూపిస్తారు?
ఆర్అండ్బి రోడ్డుకి కొద్దిగా మార్జిన్ ఉంది మేడం.
ఆ మార్జిన్ ఉంటే అక్కడే పెడతారు. ఎక్కడ ప్రాబ్లం లేదో, ఫీజిబుల్ ఉందో అక్కడ పెడతారు. That you have to coordinate. See, ఇప్పుడు ఫైనల్ గా ఈ మీటింగ్ తర్వాత రిజల్ట్, నెట్ రిజల్ట్ ఏంటంటే ఏమీ ఉండదు.
లెటర్ పెట్టాం మేడం. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే నియర్ బై ఏదన్నా అయితే మున్సిపల్ సైట్స్ మాత్రం సెంటర్లో లేవు.
వస్తే అన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి.
అవును.
సో మీరు కొద్దిగా గట్టిగా వెళ్ళాలి. వెళ్తే కంట్రోల్ అవుతుంది.
గోశాలలో కూడా
క్యాటిల్స్ రోడ్స్ లో వస్తుంటాయి కదా.
ఆ క్యాటిల్స్ కూడా madam almost all physically drives.
Okay.
So అక్కడ ఉన్న లోకల్ గా మీకు పొలిటికల్ గా ఏదైనా ఉంటే you tell them clearly why you are doing that. మీరు ఎవరికి కూడా ఏమి చెప్పకుండా all of a sudden if you take, then they won't support also.
అంటే కోఆర్డినేట్ చేసి తర్వాత last ప్రాసెస్ చేస్తాం.
And చేస్తున్నప్పుడు అందరినీ ఒకేలాగా you have to treat, then no one will question. లేకపోతే వారిని వదిలిస్తున్నారు, మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, ఆ విలేజ్ క్యాటిల్స్ వస్తే వదిలిస్తున్నారు, ఈ పర్టికులర్ విలేజ్ క్యాటిల్ మాత్రం పట్టుకుంటున్నారు అని మీకు కంప్లైంట్ చేస్తారు. క్యాటిల్ ప్రాబ్లం అన్నది సో లాస్ట్ వీక్ నాకు కూడా అలా అయింది, జస్ట్ మిస్ అలా మిడిల్ వస్తుంది. ఆ, జరిగిన రిపోర్ట్ తెచ్చి పెట్టి ఉన్నాను. సో ఇప్పటిదాకా అక్కడ ఏమీ చేసి ఉండవు.
మేడం, టెంపరీగా కూడా వేస్తామన్నారు, వేశారా సార్? కొప్పోలు దగ్గర మొన్న యాక్సిడెంట్ జరిగింది కదా.
అదే మేడం, అది వేసి సేఫ్టీ ఇవి కూడా సైన్ బోర్డ్స్ అవన్నీ పెట్టాలి.
పెట్
కోఆర్డినేట్ చేసుకొని కంప్లీట్ చేస్తాం. దోర్నాలో ఉన్నారు మేడం వాళ్ళు.
అంటే additional five meter, two and half meter on either side have to be acquired madam. So దానికోసం అది that actually ma'am ఇక్కడ two issues ma'am actually Bestavaripeta సంబంధించి. ఒకటి ఎంక్రోచ్మెంట్, అది two and half meters on either side అది అక్వైర్ చేయాల్సింది ఉంది ఎల్ఏ. అండ్ then already ఏదైతే సర్వీస్ రోడ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాం మనం, మీకు లాస్ట్ ఫోటోస్ కూడా చూపించాము. ఆ సర్వీస్ రోడ్లో వీళ్ళు ఈ రోడ్ సైడ్ సేల్ చేస్తారు కదా ఒక వీళ్ళంతా.
ఓవర్ మేడం, పాట్ హోల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేయమని చెప్పేసి ఉన్నారు మేడం. దానికి one point one five lakhs ఇది అవుతుంది, ఇంకా వర్క్ అవుతుంది అని చెప్పేసి అన్నారు మేడం. అది ఇన్కంప్లీటెడ్ ఉంది మేడం. ఇంకొక వన్ మంత్ పడుతుంది.